అందరికీ నమస్కారం. నా పేరు కెల్ల రామలక్ష్మి, శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం రణస్థలం డివిజన్ జేఆర్పురం యూనిట్ సీతంవలస గ్రామంలో ఐసీఆర్పీగా పనిచేస్తున్నాను. నేను ఏడు సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నాను. నాకు ఉన్న ఎకరా సొంత పొలంలో గత ఐదు సంవత్సరాలుగా నవధాన్యాల సాగు చేస్తున్నాను. గత సంవత్సరం వరకు నా ఎకరా సొంత పొలానికి ఐదు జాతులు పన్నెండు కేజీల విత్తనాలు మాత్రమే నవధాన్యాల సాగుగా వేయించుకు ఈ సంవత్సరం గౌరవనీయులైన ఈవీసీ విజయ్ కుమార్ సార్ ఆదేశాల మేరకు నా ఎకరా పొలానికి తొమ్మిది జాతులు ముప్పై రకాలు ఇరవై ఐదు కేజీల విత్తనాలు సేకరించడం జరిగింది. పొలానికి సమకూర్చుకున్న నవధాన్య విత్తనాలు ధాన్యాల నుంచి గంటలు మూడు కేజీలు, రాగులు మూడు కేజీలు, మొక్కజొన్న మూడు కేజీలు, కొర్రలు కేజీ, పప్పు దినుసు నుంచి ఉలవలు మూడు కేజీలు, మినువులు రెండు కేజీలు, పెసలు రెండు కేజీలు, బఠానీలు ఐదు వందల గ్రాములు, కొమ్ము శనగలు ఐదు వందల గ్రాములు, రొట్టె నుంచి జనుములు రెండు కేజీలు, నూనె జాతి నుంచి నువ్వులు ఐదు వందల గ్రాములు, సుగంధాల్లో మెంతులు రెండు వందల యాభై గ్రాములు, దుంప జాతి నుంచి ముల్లంగి రెండు రెండు వందల గ్రాములు, కూరగాయల నుంచి బెండ వంద గ్రాములు, చిక్కుడు వంద గ్రాములు, గోరు చిక్కుడు వంద గ్రాములు, చిట్టి చిక్కుడు వంద గ్రాములు, పేగ జాతి నుంచి ఆనప వంద గ్రాములు, బీర వంద గ్రాములు, ఆకుకూరల నుంచి గోంగూర రెండు వందల యాభై గ్రాములు, తోటకూర వంద గ్రాములు, పాలకూర వంద గ్రాములు. ఈ విధంగా తొమ్మిది జాతులు ముప్పై రకాలు ఇరవై ఐదు కేజీలు విత్తనాలు అన్నీ కలిపి నవధాన్యాల కిట్టుగా తయారు చేసుకున్నాను. అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. నా పేరు కంబం కృష్ణ. మాది శ్రీకాకుళం జిల్లా రణస్థలం మండలం రణస్థలం డివిజన్లో నేచురల్ ఫార్మింగ్ మాస్టర్ ట్రైనర్గా పనిచేస్తున్నాను. ఈరోజు గౌరవనీయులైన ఈవీసీ విజయ్ కుమార్ గారి ఆదేశాల మేరకు ప్రతి కేడరు ఇరవై ఐదు కిలోల విత్తనాలు, తొమ్మిది జాతులు, ముప్పై రకాల విత్తనాలను ఆ కేడర్ వేయవలసిందిగా ఆదేశించడమైనది. దానికి అనుగుణంగా మా డివిజన్ పరిధిలో ప్రతి మండలానికి ఎంతమంది కేడర్ అయితే ఉన్నారో అంతమంది కేడరు ఒక ఎకరానికి ఇరవై ఐదు కిలోల చొప్పున విత్తనాలు తయారు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు రణస్థల మండలంలో ఉన్నటువంటి ముప్పై రెండు మంది కేడర్ కూడా ముప్పై రెండు ఇరవై ఐదు కిలోల చొప్పున విత్తనాలు తయారు చేసుకోవడం జరిగింది. ధన్యవాదములు.